తెలంగాణలో DSC సంబంధించి ప్రాథమిక కీ మరియు అభ్యర్థుల యొక్క రెస్పాన్సెస్ విడుదలయ్యాయి. మనం ఈరోజు మార్నింగే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు అభ్యర్థుల యొక్క రెస్పాన్సెస్ మరియు ప్రాథమిక కీ విడుదల చేయబోతున్నారని కొద్దిసేపటి క్రితమే విద్యాశాఖ వారు విడుదల చేశారు. అభ్యర్థులు ఆన్లైన్లో రాసిన ప్రతి పేపర్ యొక్క రెస్పాన్సెస్ మరియు ఈ ప్రాథమికకి సంబంధించి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఈ రోజు నుండి ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అభ్యంతరాలు తెలపవచ్చు. కీలో కొన్ని మిస్టేక్స్ కూడా ఉండడం జరిగింది. అంటే ప్రతి కీలో కూడా ఏవో కొన్ని రకాల మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి అభ్యర్థులు తమకేమైనా అభ్యంతరాలు ఉంటే సరైన ప్రూఫ్స్తో ఖచ్చితంగా మెయిల్ చేయవలసి ఉంటుంది. మెయిల్ రూపంలో అంటే వాళ్ళు ఇచ్చిన ప్రాసెస్ రూపంలో అబ్జెక్షన్ తెలియాల్సి ఉంటుంది. ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అభ్యర్థులు తమకు వచ్చిన అభ్యంతరాలు అంటే ప్రశ్నలు సైన సమాధానం అందులో లేకుంటే ఖచ్చితంగా ప్రూఫ్ చూపెట్టి ఆ క్లిప్పింగ్స్తో ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. ఇక మరొక ముఖ్య విషయం, ఈ రోజు నుండి 20వ తేదీ లోపు అబ్జెక్షన్స్తో పాటు అభ్యర్థులు టెట్ DSC సంబంధించి application mistakes, name, date of birth, అలాగే టెట్ స్కోర్ సంబంధించి ఇతర అంశాలు ఎడిట్ చేసుకునే అవకాశం కూడా విద్యాశాఖ కల్పించింది. మాన్యువల్గా ఎట్టి పరిస్థితిలో తీసుకోబడదని చెప్పడం జరిగింది. ఈ ఎడిట్ ఆప్షన్ సంబంధించి కూడా ఈ నెల 20 సాయంత్రం 5 గంటల లోపు మెయిల్ చేయవలసి ఉంటుంది. helpdesk2024dsc@gmail.comకు అభ్యర్థులు తగిన వివరాలతో మెయిల్ చేస్తే ఎడిట్ చేస్తామని విద్యాశాఖ తెలియడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అభ్యర్థులు ఈ కీ సంబంధించి రెస్పాన్స్ సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు తెలియజేయచ్చు. సో ఇది friends latest update. Thank you.